Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మన తెలుగు హీరోలలో స్టార్ హీరోలైన mega power star Ram Charan, అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, ఇంకా man of masses junior NTR plastic surgery చేయించుకున్నారు. అసలు వాళ్ళు ఎందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారు, అసలు ఏం అవసరం పడింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. Okay, watch it. మొదటగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఇతని ముఖాన్ని గనక మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే సినిమాలకు రాకముందు ఎలా ఉన్నాడంటే, సో కొంచెం ఫన్నీగా ఉన్నాడని అప్పుడు విమర్శలు కూడా రావడం జరిగింది. సో అలాంటి లుక్ తోటి సినిమాలకు రాచి సర్వైవ్ కావడం కష్టమని చిరంజీవి చెప్పడం జరిగింది. సో అందుకే mega power star Ram Charan plastic surgery చేయించుకోవడం జరిగింది. So after surgery he came to industry directly with Chirutha movie. So ఇప్పుడు చెప్పండి గాయ్స్, రామ్ చరణ్ లుక్ ఎలా ఉంది బిఫోర్ ప్లాస్టిక్ సర్జరీ? నేనైతే ఫస్ట్ టైం రామ్ చరణ్ లుక్ చూసి తలకాయ పట్టుకున్నా, ఇదేం లుక్ రా బాబు అని. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న రెండవ హీరో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇతడు ఎందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చిందంటే, ఇతడు మూవీలోకి వద్దామని డిసైడ్ కావడం జరిగింది. సో ఒకరోజు అల్లు అర్జున్ మూవీ ఆడిషన్స్ కోసము వెళ్ళడం జరిగింది. సో అక్కడ చాలామంది కూడా ఇతని లుక్ పైన విమర్శించారు. సో అప్పుడైతే అల్లు అర్జున్ చాలా బాధపడడం జరిగింది. సో బాధపడుతూ చిరంజీవిని అడగగా చిరంజీవి ఏం సలహా ఇచ్చారంటే, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని చెప్పడం జరిగింది. సో అప్పుడైతే అల్లు అర్జున్ డిసైడ్ కావడం జరిగింది. అలాగే తన మూవీ, అలాగే తన లుక్ కూడా చాలా బాగుండాలంటే ఖచ్చితంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలని అనుకొని, సో అప్పుడు సర్జరీకి వెళ్ళడం జరిగింది. సో అప్పుడు మీరు లుక్ గమనించగలరు. సో అప్పటికి బిఫోరు ఆఫ్టర్ లుక్ గమనించండి. సో గాయ్స్, అల్లు అర్జున్ లుక్ సినిమాలోకి రాకముందు ఎలా ఉండింది అనేది మీరు కామెంట్లో తెలియజేయగలరని నేను కోరుకుంటున్నాను. So now coming to plastic surgery hero young tiger NTR, అలాగే మ్యాన్ ఆఫ్ మాసెస్. చాలామంది కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసుకుంది ప్లాస్టిక్ సర్జరీ కాదు, ఇది ఒక లైపో సర్జరీ అని చాలామంది చెప్పడం జరిగింది. సో ఇందులో నేను చాలా డీప్గా పరిశోధన చేశాకనే నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పేది ఏంటిదంటే, యంగ్ టైగర్ ఎన్టీఆర్ లుక్ కోసము ప్లస్ బాడీ పర్సనాలిటీ కోసము రెండు సర్జరీలు కూడా చేయించుకోవడం జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ఏ ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. సో ఎన్టీఆర్ ఎందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది అనే విషయాన్ని గమనించినట్లయితే, అప్పటికే రాఖీ మూవీ రిలీజ్ కావడం జరిగింది. మరియు రాఖీ సినిమాని చూసిన అభిమానులు అందరూ కూడా ఎన్టీఆర్ పర్సనాలిటీ, బాడీ పర్సనాలిటీ, అలాగే ఫేస్ కట్ కూడా మంచిగా లేదని చాలా డిసప్పాయింట్ కావడం జరిగింది. సో దీనికి తోడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ నెక్స్ట్ కంత్రి మూవీ చేయాల్సి ఉంది. ఆ సినిమాకు గాను ఎన్టీఆర్ బరువు తగ్గాలని డైరెక్టరు సూచించడం జరిగింది. సో డైరెక్టరు సూచనల మేరకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయితే ప్లాస్టిక్ సర్జరీ, అదేవిధంగా లైపో సర్జరీ కూడా వెళ్ళడం జరిగింది.
ఈ రెండు సర్జరీలు ఒకేసారి చేయించుకుంటే ఖచ్చితంగా కాంప్లికేషన్స్ వస్తాయని డాక్టర్లు పదే పదే చెప్పడం జరిగింది. కాకపోతే యంగ్ టైగర్ ఎన్టీఆర్ అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే తన ఫ్యాన్సే తనకు ఇంపార్టెంట్ అని రెండు సర్జరీలు కూడా చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, సర్జరీ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ హాస్పిటల్ నుంచి బయటకు రావడం అనేది మనం చూస్తున్నాము. సో గాయ్స్, మీరు ఇప్పుడు ఈ వీడియో చూసారు కదా, బిఫోర్ ప్లాస్టిక్ సర్జరీ ఈ ముగ్గురు హీరోలలో ఏ హీరో బాగున్నాడో కామెంట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. ఇది just part 1, next part 2 video కూడా ఉంది. పార్ట్ 2లో మన తెలుగు హీరోలలో ఎవరెవరు ఇంకా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నారో అది కూడా చూద్దాం. ఓకే, ఇది గాయ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.